నేను ఏ సిచ్యువేషన్లో ఉన్నా నాకు మెసేజ్ చేసి అన్న అట్లా కాదు ఇట్లా అని చెప్పారు. ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా thanks. నేను ఎందుకు వెళ్ళిపోతున్నా అంటే ఈ గొడవలు ఇవన్నీ నాకు నచ్చట్లా. నేను డే వన్ నేను చాలా అంటే చాలా చిల్లరగా పరిచయమైనా నేను నీకోసం మారాల్సి వచ్చింది, మారిన. ఇది కూడా పాయింట్ రావచ్చు అందరి జనాలకి, మోసం చేసిపోతున్నా, మోసం చేసి పోవట్లా. బ్రేకప్ చేసుకున్న తర్వాతనే నేను వెళ్ళిపోతున్నా. మనం వీడియోస్ వరకు బాగుందాం, వీడియోస్ చేసుకుందాం. సో ఫ్యూచర్లో మ్యారేజ్ అనేది ఆ దేవుడు డిసైడ్ చేస్తాడు, మనం కాదు, నువ్వు కాదు, నేను కాదు, నీ పేరెంట్స్ కాదు, నా పేరెంట్స్ కాదు. సనా నీకు ఇప్పుడు క్లారిటీ ఇస్తున్నా, మంచిగా విను. నీకు నచ్చిన వాళ్ళతో వీడియోస్ చేసుకో. నువ్వు ఎంజాయ్ చేయట్లే, ఏ అమ్మాయితో తిరుగుతలేను, అమ్మాయిలతో పబ్బులకు పోతలేను, అమ్మాయిలతో గోవాలు పోతలే, బ్యాంకాకులు తిరగట్లే. నేనైతే ఒకటి చెప్పాలనుకుంటున్నా, ఎక్కడున్నా, ఎవరితో ఉన్నా, ఎలా ఉన్నా హ్యాపీగా ఉండు, హ్యాపీగా లీడ్ చేయి. Love you and miss you, bye. ఇదే నాకైతే last. Hello, what's up my instant YouTube family, welcome back to your channel. It's me crazy Sana. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే,
ఇప్పుడు ఇది లాస్ట్ వీడియోనా లేకపోతే ఏంది, నాకు అర్థమవుతలేదు స్టోరీ. ఇది లాస్ట్
ఈ ఛానల్కి ఇది లాస్ట్ వీడియో.
ఇది లాస్ట్ వీడియో అంటే నువ్వు ఉండగా లాస్ట్ వీడియో.
యా, యూట్యూబ్కి లాస్ట్ వీడియో కాదు, ఈ ఛానల్కి ఇది లాస్ట్ వీడియో నాతోని. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇన్ని రోజులు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, ఎన్ని రోజులు ప్రేమించిన ప్రతి ఒక్కరికి, అందరికీ నా చాలా అంటే చాలా హెల్ప్ చేసిర్రు. నేను ఏ సిచ్యువేషన్లో ఉన్నా నాకు మెసేజ్ చేసి అన్న అట్లా కాదు ఇట్లా అని చెప్పారు. ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా thanks. ఎందుకంటే I'm leaving from Hyderabad, I'm going to Dubai. So ఈరోజు నైట్ ఫ్లైట్ ఉంది నాకు 2 o'clockకి. సో 4:30కి 5 లోపు నేను దుబాయ్లో ల్యాండ్ అయిపోతా ఎర్లీ మార్నింగ్. సో నేను ఎందుకు వెళ్ళిపోతున్నా అంటే ఈ గొడవలు ఇవన్నీ నాకు నచ్చట్లా.
First of all. So second ఏంటిదంటే, సో మీ అందరిని అది చేయాలని కాదు, కొద్దిగా దూరం ఉంటాన్న మన వాల్యూ ఏందో తెలిసి వస్తుంది మనుషులకి. సో అందుకే దూరం ఉందామని ఫిక్స్ అయినా. సో సనా, నేను నీతో మాట్లాడతలేను, నీకు కాల్ చేస్తలేను కాబట్టి ఈ వీడియో ద్వారా నీకు కొన్ని చెప్పాలనుకుంటున్నా, చెప్తున్నా. క్లారిటీగా విను. దీనికి మళ్ళా కాంట్రవర్సీ వీడియో కొట్టకు, ముందే చెప్తున్నా.
ఇప్పుడు ఇక్కడ పెట్టిన ఏం కాదు కారు.
ఏమవుతుంది? ఏం కాదు, ఇది ఆపుకోవచ్చు, ఇది ఆపుకునే ఏరియానే.
చెప్పు.
సో ఇంకోటి ఏంటిదంటే సనా, నీకు చాలా మంచిగా కూర్చొని మాట్లాడినా వినలేవు. నేను డే వన్ ఎట్లా పరిచయం అయినో ఇప్పుడు కూడా అట్లనే ఉందాం అనుకుంటున్నా, బట్ అది నీకు నచ్చట్లేదు. నేను డే వన్ నేనేం తాగకుండా తినకుండా తిరగకుండా ఉండలేను. నేను డే వన్ నేను చాలా అంటే చాలా చిల్లరగా పరిచయం అయినా, నేను నీకోసం మారాల్సి వచ్చింది, మారినా. బట్ ఆ కండిషన్లో నువ్వు ఇక్కడికే పోవాలి, ఇక్కడనే నిలబడాలి, ఈ ఏరియా దాటద్దు, ఈ ఏరియాలో ఉండాలంటే నాకు నచ్చదు. ఎందుకంటే నేను ఒక ఏరియా నుంచి ఈ ఏరియాకి పోతున్నాను, ఇంకో ఏరియా కూడా పోవచ్చు చెప్పి, కానీ అట్లా పోలే నేను ఎప్పుడు. నేను ఏ ఏరియాకి పోవాలనుకుంటే ఆ ఏరియాకి పోతా, నీకు చెప్తా. నేను వీళ్ళతో తిరుగుతున్నా, నీకు చెప్తా. అది నీకు నచ్చట్లే, నువ్వు వద్దంటున్నావు. బట్ ఆ రిస్ట్రిక్షన్స్ నాకు నచ్చట్లా కొన్ని రోజుల నుంచి, అది ఎక్కువైపోతుంది నాకు. నువ్వేంద్ర అట్లా చూస్తున్నావు? నీకు లవర్ లేదు, నీకు అర్థం కాలే.
నాకు బాగానే ఉంది కానీ ఇవన్నీ పంచాయతీలు ఏదో అర్థమైంది. సరే మాట్లాడా.
సో నాకు నచ్చట్లే, అందుకే నేను ఫిక్స్ అయిపోయినా. నీకు నాకు మనం ఇది కూడా పాయింట్ రావచ్చు అందరి జనాలకి, మోసం చేసిపోతున్నా. మోసం చేసి పోవట్లా, బ్రేకప్ చేసుకున్న తర్వాతనే నేను వెళ్ళిపోతున్నా.
ఇప్పుడు బ్రేకప్ అయిపోయిందా నీకు?
బ్రేకప్
సనకి క్లియర్ ఇది?
క్లియర్.
మాట్లాడు.
సో ఎవరికి తెలియదు, నేను ఎవరికి చెప్పలేదు, అజ్జుగానికి ఒక్కోనికే తెలుసు. సో వీడియో అప్లోడ్ అయితే అందరికి అర్థమవుతుంది. సో అప్పటిదాకా ఎవరికి తెలియదు.
నేను ఇది కూడా చెప్తున్నా నేను, అరే రిషన్నకి మౌనిక కూడా అప్డేట్ చేయి, పోతున్నావు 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 అని.
ఫ్లైట్ ఎక్కే ముందు చేస్తా,
అట్లా తప్పదు. ఇప్పుడు నువ్వు చేసి చెప్పాలి అరే ఇప్పుడు నువ్వు పోతావు నేను దింపుతా, అరే అజ్జు నువ్వు డ్రామా అన్నావు అని చెప్తే నా ఆపేసుడు కాదు.
డ్రామా కాదు, ఆపేస్తారు కదరా.
ఇప్పుడు వెళ్ళేటారు ఒక మాట చెప్పు, అక్క నేను ఆల్రెడీ ఎక్కేసా రింగ్ రోడ్, నేను వెళ్ళిపోతాను, నాతో పాటు అజ్జు ఉన్నాడు అని చెప్పు. ఇప్పుడు ఆడికి వెళ్ళాక నేను దింపిన తర్వాత అరే అజ్జు నువ్వు పక్కన నువ్వు నాకు ఫోన్ ఎందుకు చేయాలని చెప్పి మళ్ళీ నేనేదో డ్రామా చేసినట్టు అవుతుంది పెద్ద పంచాయతీ. ఒకసారి చెప్పు మాటలు మాట సనకైనా.
70,000 ఫ్లైట్ ఎందుకు ఆపేస్తా?
అరే అవురా పోదు, టైం ఉంది ఇంకా. ఓ 9:30గా ఫ్లైట్, 10:30గా, 9:30గా ఫ్లైట్.
కాదు, 2.5 hour, 2కి ఫ్లైట్, 2.5 hours, 12 లోపు ఉండాలి. 8 అవుతుంది. అడికి పోయి నా దగ్గర పాస్పోర్టు అవి లేవు, ఎందుకంటే అవి నేను వేరే దగ్గర నుంచి తెప్పించుకుంటున్నా. ఆ మనిషి నాకు వచ్చి ఇవ్వాలి. సో పాస్పోర్ట్ సనా దాచిపెట్టింది. సో అప్పుడు సో దాని గురించి తీసుకున్నా. ఇంకోటి ఏంటిదంటే సనా, నేను నీకు బ్రేకప్ చెప్పిన తర్వాతనే నేను ఇండియా నుంచి వెళ్ళిపోతున్నా. అంతకుముందు ఏం వెళ్ళలేదు, నేను ఎక్కడికి వెళ్ళలేదు. సో దీన్ని కూడా కాంట్రవర్సీ చేసి నన్ను బదనాం చెయ్యకు, నా పేరు ఖరాబ్ చేయకు.
సో ఆల్రెడీ ఖరాబ్ అయిపోయింది. నేను ఇడిసబెట్టిన, నీకు నాకు బ్రేకప్ అయింది అన్నప్పుడే నా పేరు ఖరాబ్ అయిపోయింది. It's okay, నేను తీసుకోగలుగుతా. ఇంకోటి ఏంటిదంటే నీకు చెప్పాల్సింది, సో సనా నీకు క్లారిటీ ఇంకోటి ఏమి ఇస్తున్నా అంటే, నీకు ఇట్లా కూడా క్లారిటీ ఇచ్చిన, మనం వీడియోస్ వరకు బాగుందాం, వీడియోస్ చేసుకుందాం. సో ఫ్యూచర్లో మ్యారేజ్ అనేది ఆ దేవుడు డిసైడ్ చేస్తాడు, మనం కాదు, నువ్వు కాదు, నేను కాదు, నీ పేరెంట్స్ కాదు, నా పేరెంట్స్ కాదు. నా పేరెంట్స్ని నిడిసబెట్టుకొని నేను హైదరాబాద్లో 300 కిలోమీటర్ల దూరంలో నీ కోసం ఉంటున్నా. సో నేను నిన్ను కూడా తప్పనట్లే, నువ్వు కూడా మీ పేరెంట్స్ని వద్దనుకొని నువ్వు నాతో దూరం ఉంటున్నావు. నువ్వెన్ని చేసినావో నాకు తెలుసు, నేనెన్ని చేసినావో నీకు తెలుసు. కానీ అదొక అండర్స్టాండింగ్తో ఉన్నాం చూసినావా, అది ఆడికి సరిపోతుంది అంతే. బట్ నువ్వు దీన్ని ల్యాగ్ చేసి దీన్ని కాంట్రవర్సీ చేసి నువ్వు వీడియోలు కొట్టుకుంటా ఇవన్నీ ల్యాగ్ వద్దు. నేను నిడిసిపెట్టినా నువ్వు వేరే వాళ్ళతో వీడియోలు చేసుకుంటావా ఏం చేసుకుంటావా అది నీ ఇష్టం.
ఎందుకు చేసుకుంటావు రా నువ్వు మళ్ళీ రావా?
నువ్వు అబ్బాయిలతో చేసుకుంటావు, నేను రాను. నేను అరే రాను రా అంటే బ్రేకప్ అయినాక ఎందుకు వస్తారా మళ్ళీ వీడియోలకి?
నువ్వు అన్ని క్లారిటీ చూసి మాట్లాడరా, ఏది పడుతుందో మాట్లాడుతున్నావు మళ్ళా.
పిచ్చిదేంగిందా నీకు? ఏం మాట్లాడతారు క్లారిటీ?
బాగా ఆలోచించుకో. మళ్ళీ పోతా అంటున్నావు, రానంటున్నావు, నువ్వు చెయ్యాలంటున్నావు. ఏది సనా ఛానల్ ఏమన్నా వేరే ఛానల్ కనబడుతుంది.
నేను యూట్యూబ్ చేయనని లేను కదరా,
ఓకే, ఆ పాయింట్ ఓకే. నేను అదే అంటే యూట్యూబ్ చేయనంటున్నావు కరెక్టేరా, కానీ సనా
యూట్యూబ్ చెయ్యను అంటలే, యూట్యూబ్ చేస్తా, సనా ఛానల్లో చెయ్యను. నాకు ఛానల్ లేదా?
అవు సాయి అఫీషియల్
నా ఛానల్లో నేను చేసుకుంటా. నేను అది యూట్యూబ్ దుబాయ్లోనే కొట్టచ్చు, లేకపోతే అమెరికా పోవచ్చు, ఆస్ట్రేలియా పోవచ్చు, ఎవరితోనైనా చేసుకోవచ్చు, అది నా ఇష్టం. సో ఇంకోటి మీకు క్లారిటీ ఏమిస్తున్నా అంటే, సో గైస్ కింద కామెంట్లల్లా ఊకే వీడియో ఎండ్ వరకు చూడండి, వీడియో 2 minutes promo చూసి కామెంట్స్ పెట్టకండి ప్లీజ్. మీకు పేరెంట్స్ ఉంటారు, మాకు పేరెంట్స్ ఉంటారు, మా పేరెంట్స్ కూడా కామెంట్స్ చూస్తారు. మా పేరెంట్స్ చూడకుండా మా బ్రదర్స్ మా సిస్టర్స్ చూసి మా ఇంట్లో వాళ్ళకి చెప్తే వాళ్ళు ఫీల్ అవుతారు, బాధపడతారు. మీకు ఎలా ఫ్యామిలీ ఉందో మాకు అలానే ఫ్యామిలీ ఉంటుంది.
రెస్పెక్ట్ఫుల్గా పెట్టండి కామెంట్స్, ఏమున్నా అందరు చూస్తారు కదా.
ఎందుకంటే నేను చెప్పాల్సింది చెప్తున్నా, ఎందుకంటే పోయి మాట్లాడలేను, మాట్లాడితే అదొక గొడవ అయిపోతుంది. ఆ గొడవ వల్ల మళ్ళీ డిస్టర్బ్ అయిపోయి మీది వీడియో పెట్టి మీకు డిస్టర్బ్ చేసి ఇవన్నీ వద్దు. అందుకే నేను వీడియోలోనే క్లారిటీ ఇస్తున్నా, క్లారిటీ అయిపోతుంది, ఇక్కడికే స్టాప్ అయిపోతుంది ఇది. సనా నీకు ఇప్పుడు క్లారిటీ ఇస్తున్నా, మంచిగా విను, నీకు నచ్చిన వాళ్ళతో వీడియోస్ చేసుకో. నాది నీకు నచ్చట్లేదు కదా, నేను ఉండడం, నేను తిరగడం, నేను తాగడం, నువ్వు నా మంచి కొరకే చెప్పినావు. బట్ మానుకోవాలంటే ఏ మనిషి తొందరగా మానుకోలేడు. ఒక 10 years నుంచి మనిషికి ఒకటి అలవాటు అయిపోయిందంటే అది మనిషి 1 yearలో మానేసుకుంటే మొడ్డ గుడిసిపోతాడు మనిషి. ఆ మనిషికి ఏడికి దారి తీస్తాయో మనిషికి తెలుసు. బాడీ చెకప్ చేయించుకొని డాక్టర్లు చెప్పినా నేను ఎందుకు చేయించుకోవాలంటే నా భయం నాది, ఏమవుతుంది ఏంది అనే భయం ఒకటి ఉంటుంది, ఏం చెప్తారనేది, దానికోసం నేను చేయించుకోలే. దానికి నువ్వు అడ్వాంటేజ్ తీసుకొని నువ్వు తాగుతున్నావు, తిరుగుతున్నావు, ఎంజాయ్ చేయట్లే. ఏ అమ్మాయితో తిరుగుతలేను, అమ్మాయిలతో పబ్బులకు పోతలేను, అమ్మాయిలతో గోవాలు పోతలే, బ్యాంకాకులు తిరగట్లే.
ఇంట్లో కూర్చొని తాగుతా, లేకపోతే ఇన్ విల్లాకి పోతా. ఇంకేడ తాగబోతున్నా, ఏ అమ్మాయితో తిరిగినట్టు? ఇవన్నీ లాగ్ కానీ సో నీకు నచ్చినట్టు నువ్వు ఉండు. నేనైతే ఒకటి చెప్పాలనుకుంటున్నా, ఎక్కడున్నా, ఎవరితో ఉన్నా, ఎలా ఉన్నా హ్యాపీగా ఉండు, హ్యాపీగా లీడ్ చేయి. సో ఇన్ని రోజులల్లా నేను నీకు ఏ గిఫ్ట్ ఇవ్వలేను. తొందరలో మంచిగా సంపాదించి ఇల్లు కొనుక్కొని కొత్త లైఫ్ లీడ్ చేస్తామని కోరుకుంటున్నా. సో లాస్ట్ ఒకటి చెప్పగలుగుతా, love you and miss you, bye. ఇదే నాకైతే లాస్ట్. సో నీకు నచ్చినట్టు నువ్వు ఉండు, ఎవరిని నమ్మకు, ఎవరితో ఉండకు. బాయ్.